Tirupati జిల్లా పెళ్లకూరు మండలం చిల్లకూరు గ్రామంలో జరిగిన ఘర్షణ కేసులో మాజీ ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకొని పెళ్లకూరు పోలీస్ స్టేషన్కు తరలించారు. విషయం తెలుసుకున్న పరిసర ప్రాంతాల్లో ఉన్న గ్రామ ప్రజలు, మహిళలు పెళ్లకూరు పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకొని బైఠాయించి నిరసన తెలియజేశారు. సమాచారం తెలుసుకున్న సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకుని నిరసన తెలుపుతున్న మహిళలకు సంఘీభావం తెలిపారు. అక్రమంగా పోలీస్ స్టేషన్ తీసుకువచ్చిన సత్యనారాయణ రెడ్డిని వెంటనే విడుదల చేయాలంటూ డిమాండ్ చేశారు.
చెప్పండి. మీరు కట్టారు, ఎవరైనా కట్టారు, మీరు కట్టారా, మీ ఎస్ఐ కట్టారా? ఇప్పుడు ఇన్కమ్ లేదు అతను, ఇన్కమ్ పైనుంచి ఆర్డర్ వస్తారులే, పైన డిఎస్పీ గారు వస్తారు, ఎస్పీ గారు వస్తారు, డిఎస్పీ గారు అందరూ వస్తారు, రానియండి, రానియండి, డిఎస్పీ గారు రాని, ఎస్పీ గారు రానియండి. అవతల తీసేయండి సార్, అవతల లేరు, అవతల లేరు, అవతల లేరు. నాకు తెలుసు కదా, లేదు సార్, మీకు చూపించాము ఇప్పుడు, మీకు చూపించాము. దాని క్లియరెన్స్ సార్ మీకు చెప్పాను కదా. నాయుడుపేట తీసుకొచ్చి నాయుడుపేట నుంచి ఇంటికి వస్తాడా ఆయన? రిమాండ్ పోతాడా? నా మా అడ్వకేట్ నాడు సార్ చెప్తాను. ఎవరు అడ్వకేట్ ఎవరు?
అయ్యా ఆయన కాళ్ళ మీద పడితే ఆయన సొమ్ము చేశాడని ఆయన కూడా తీసుకొని వచ్చి మా ఆయనకి కళ్ళే లేవు. రౌడీలు తీసుకొని వచ్చి రాళ్ళు లేపించి నిన్నటి దాకా ఆయన కాడు తిన్నాడు, ఆ పార్టీ అన్నాడు, ఈ రోజు ఈ పార్టీ అన్నాడు.
వాళ్ళు వస్తే వదిలేయడము.
ఎవరు నువ్వు కాల్చుకున్నావు టపాసు 6 గంటల పైన?
ఎవరు ఎవరు కాల్చారు?
ఎవరో పోలీస్ ఆఫీస్ కాల్చుకున్నా అంటాడా?
ఎవరు ఎవరు చెప్తారండి ఆ మాట?
అయిపోయింది చెప్పారంటే వాళ్ళు పోలీస్ ఆఫీసర్ అయిన వాళ్ళు ఎవరు?
మనోళ్ళు అక్కడ మా వాళ్ళు పికెట్ ఉన్నారు, పికెట్ ఉంటే దాంట్లో వాళ్ళు ఆపిచ్చినారు అప్పటికప్పుడు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.